పండగలైనా పెళ్లిళ్లైనా వస్త్రాలకు వేదికొక్కటే, అదే ఎస్ఆర్ షాపింగ్ మాల్. ఫ్యామిలీ అంతటికీ అన్లిమిటెడ్ ఆఫర్స్. బాక్సింగ్ డే టెస్ట్లో తెలుగు యువకురడం నితీశ్ కుమార్ రెడ్డి నిజంగానే ఆస్ట్రేలియా బౌలర్లతో బాక్సింగే చేశాడు. పరుగుల మోత మోగించాడు. కంగారుల గడ్డపైనే ఆస్ట్రేలియన్లకు కంగారు పుట్టించాడు. సూపర్ షాట్తో మొదటి హాఫ్ సెంచరీ సాధించి పుష్ప తరహాలో సంబరాలు చేసుకున్న నితీశ్ కుమార్ రెడ్డి ఆ తర్వాత కూడా తగ్గేదేలే అంటూ సెంచరీని బాదాడు. 150 ఏళ్ల ట్రాక్ రికార్డున్న మెల్బోర్న్ క్రికెట్ గ్రౌండ్లో సెంచరీ అంటే మాటలు కాదు. ఇక్కడ టెస్ట్ మ్యాచ్ ఆడాలనేది ఎందరో క్రికెటర్ల కల. ఇక్కడ 10 పరుగులు కొట్టినా జీవితాంతం గుర్తుపెట్టుకుంటారు. కాకలు తీరిన ఆసీస్ బౌలర్లను తట్టుకుని ఈ పిచ్ పై పరుగులు చేయడం అంత సులువు కాదు. రాకాసి బౌన్సర్లు, మెలికలు తిరుగుతూ వచ్చే స్వింగర్లు, నిప్పులు చెరిగే యార్కర్లకు తోపు బ్యాటర్లు కూడా భయపడతారు. రోహిత్ శర్మ, విరాట్ కోహ్లీ లాంటి దిగ్గజాలతో పాటు కేఎల్ రాహుల్, రిషబ్ పంత్ వంటి స్టార్లు కూడా కంగారుల ధాటిని తట్టుకోలేక చేతులెత్తేశారు. కానీ ఆ ఒక్కడు మాత్రం తగ్గేదిలే అంటూ నిలబడ్డాడు. ఒక్కొక్క బౌలర్ బెండు తీశాడు. తెలుగోడి పొగరను ఖండాంతరాలు దాటి చూపించాడు. 5 వికెట్ల నష్టానికి 164 పరుగుల వద్ద మూడో రోజు ఆటను ఆరంభించింది టీమిండియా. టీమిండియాకు ప్రారంభంలోనే 2 వికెట్లను కోల్పోయింది. రిషబ్ పంత్ 28, రవీంద్ర జడేజా 17 పరుగులు చేసి పెవిలియన్ దారిపట్టారు. 221 పరుగులకు 7 వికెట్లు కోల్పోయి కష్టాల్లో పడింది టీమిండియా. ఆసీస్ బౌలర్ల ధాటికి స్టార్ బ్యాటర్లంతా పెవిలియన్ కి క్యూ కట్టిన వేళ నితీశ్ కుమార్ రెడ్డి మాత్రం పట్టుదలగా క్రీజ్లో నిలబడ్డాడు. కంగారుల పేస్ పదునుకు తన బ్యాట్తో విరుగుడు మంత్రం రచించి దూకుడుగా ఆడుతూ వారిని ఇరకాటంలో పడేశాడు. వికెట్ పడకుండా జాగ్రత్త పడుతూ అదును చూసి బంతిని బౌండరీకి తరలించాడు. భారీ షాట్లాడాడు. నాథన్ లియాన్ బౌలింగ్లో బౌలర్ తల మీదుగా లాంగాన్లో కొట్టిన భారీ సిక్స్ అతని ఇన్నింగ్స్ లో హైలైట్. మిడిల్ స్టంప్ మీద పడి లేచిన బంతిని ఫ్రంట్ ఫుట్ ఆడాడు నితీష్. మెరుపు వేగంతో ఫెన్సింగ్ దాటిన బంతి స్కాట్ బోలాండ్ బౌలింగ్లో 4 కొట్టి సెంచరీ పూర్తి చేసుకున్నాడు. మొత్తంగా 171 బంతుల్లో సెంచరీని అందుకున్నాడు. ఆస్ట్రేలియాలో టీమిండియా తరపున అతి చిన్న ఏజ్లో టెస్ట్ సెంచరీ సాధించిన మూడో క్రికెటర్గా నితీష్ రెడ్డి రికార్డులోకెక్కాడు. నితీష్ కుమార్ కి ఇదే తొలి టెస్ట్ సెంచరీ కాగా దీన్ని ఫ్యాన్స్ సోషల్ మీడియాలో సెలబ్రేట్ చేసుకుంటున్నారు. సూపర్ గ్రేట్ అని మెచ్చుకుంటూ కామెంట్లు చేస్తున్నారు. తెలుగు ఫ్యాన్స్ కి మరో లక్ష్మణ్ దొరికినట్టే అని సంబరపడిపోతున్నారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.